పెట్టుబడులకు సంబంధించి వైజాగ్ కావచ్చు, లేదంటే మిగతా రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహం జరుగుతుంది. నారా లోకేష్ గారి కృషి కావచ్చు, గూగుల్, అదానీ సెంటర్స్, అట్లాగే మిగతా కంపెనీస్ కూడా వైజాగ్ ప్రాంతం అంతా పెరిగిపోతుంది. భోగాపురం ఎయిర్పోర్టు క్రెడిట్ అంశం. ఈ అంశాల్లో ఏంటి మీ ఉద్దేశం ఏంటి? నిజంగానే పెట్టుబడుల ప్రవాహం మీకన్నా ఎక్కువ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుందా? మీరు తీసుకురాలేని కంపెనీలన్నీ ఇవాళ వైజాగ్లో IT sectors కావచ్చు, ఇవన్నీ అమరావతిలో ఈ కంప్యూటర్ సంబంధించి కావచ్చు, వీటన్నిటి మీద ఏమంటారు? భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరికి ఇస్తారు క్రెడిట్?
సార్ ఇప్పుడు మూడు అంశాలు. ఒకటి పెట్టుబడులు, రెండు ఇండస్ట్రీస్, మూడోది భోగాపురం. 2023లో మేము గ్లోబల్ సమ్మిట్ అని ఒకటి పెట్టాం సార్.
అవును, చివరిలో
చివరిలో పెట్టాం. ఆ సమ్మిట్కి ఈ దేశంలో ఉన్న దిగ్గజాలన్నీ కూడా, వ్యాపార దిగ్గజాలన్నీ ఒక స్టేజ్ మీదకి వచ్చినాయి. రాని వాళ్ళంటూ ఎవరు లేరు.
ఎవరైతే మెయిన్ ఉన్నారో అవును ఆయన కాక మిగతా వాళ్ళు ఇద్దరు వచ్చారు.
ఒక రతన్ టాటా గారు రాలేదు అనుకో, లేరు కాబట్టి మిగిలిన దిగ్గజాలని వచ్చినాయి. కానీ రతన్ టాటా నుంచి మొత్తం ఆ టీం అంతా వచ్చింది.
అవును,
వచ్చి మేము ఎన్ని ఒప్పందాలు చేసుకున్నాం తెలుసా సార్? కేవలం 393 ఒప్పందాలు మాత్రమే చేసుకున్నాం.
393.
93. ఆ 393 ఒప్పందాల్లో 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల కోసం మేము ఒప్పందాలు చేసుకున్నాం. చేసుకున్న దాని క్రమంలో first year, very first year 2023 నుంచి 2024 వరకు మేము 20% అచీవ్ అయ్యాం.
13 లక్షలు.
20%. This on record. నేను మామూలుగా చెప్పట్లేదు సుమా, నేను మీరు అడిగినా నేను మొత్తం record.
అంటే 3,50,000 కోట్లు అచీవ్ చేశారు.
This on record, ఇది ఆన్ రికార్డ్. ఎలా చేసినా కూడా చెప్తాను. ఇది ఒక ఎత్తు, ఇది ఒక మరి అదానే కదా.
దాంట్లో ఇది ఉందా అదాని?
మీరు ఏదైతే గూగుల్ డేటా సెంటర్ చెప్తున్నాడో, ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ చెప్తున్నారు, అదానీ వాళ్ళ కరణ్ అదానే కదా చెప్పింది.
అవును
ఇది ఒక 40,000 కోట్ల రూపాయలు ఆలయం ఉన్నాయి. ఇది ఫస్ట్. వీళ్ళు గ్లోబల్ సమ్మిట్ చెప్పారు, వీళ్ళు కూడా సమ్మిట్ చేశారు.
అవును, సబ్మిట్ చేశారు వైజాగ్
వీళ్ళు చేసుకున్న ఒప్పందాలు ఎన్నో తెలుసు సార్? 1789 ఒప్పందాలు చేసుకున్నారు
1800 నియర్ బై.
నియర్ బై. మంచిదే. కానీ ఒప్పందాల్లో ఎంత పర్సెంటేజ్ ల్యాండ్ అయినాయి, గ్రౌండ్ అయినాయి అంటే అప్పటికి ఇప్పటికి not even 7%. This also on record. నేనేమీ అబద్ధం చెప్పట్లేదు, పేపర్ రూపంలో డేటా వాడిగా చెప్తున్నాను. ఇప్పుడు లేని రికార్డు అయిపోయిందంటే అవదుగా. ఇప్పుడు లేని రికార్డు అయిపోయిందంటే అవదుగా, అయింది కదా, చూపించు. ఇదిగో నాకున్న సమాచారం ఇది, నీ సమాచారం ఇది, నీ ఓకే నా సమాచారం తప్పు. So not even 7% in the first year. మా ఫస్ట్ ఇయర్లో 20% అయింది ఒకటి పెట్టుబడి వచ్చి. రెండోది ఇండస్ట్రీస్ ఎవరి టైంలో వచ్చినాయి ఏంటంటే, మొన్నటిదాకా ఏం చెప్పారు సార్ వాళ్ళు? గూగుల్ డేటా సెంటర్ మేమే తీసుకొచ్చాం, మాదే క్రెడిట్, మేమే అది ఇది అని చెప్పుకొచ్చారు.
అవును.
ప్రపంచంలో ఎన్ని దేశాలు గూగుల్ డేటా సెంటర్ని వ్యతిరేకిస్తున్నాయి సార్? సరే, నేను దాని జోలికి వెళ్ళను, పక్కన పెట్టేసి తీసి దాని పునాది ఎవరు?
మీరు కూడా మొన్న వ్యతిరేకించారు కదా స్టార్టింగ్.
అది Adani centre, Adani data centre. Adani data సెంటర్లో collaboration with Google.
కొలాబరేషన్ అయ్యి Google దాని sir.
Adani can collaborate with number of clients.
Google is one of the client, అంతే కదా సార్? అవునా కదా?
అంతే కదా.
దీన్ని ఏం చేశారు? మేము గూగుల్ తీసుకొచ్చాం. గూగుల్ తీసుకొచ్చారు. ఆ డేటా సెంటర్ పెట్టింది ఎవరు? అదాని డేటా సెంటర్ పెట్టింది ఎవరు? ల్యాండ్ అలాట్ చేసింది ఎవరు? దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టించింది ఎవరు? ఇది కదా, మేం కదా. రెండోది, ఇప్పుడు మా టైంలో మేము ఎక్కడ ఫెయిల్ అయ్యాం? ఫస్ట్ మీరు అడిగారు, ఏంటి సార్ 170 నుంచి మీరు ఇలా పడిపోయారు ఏంటని.
అవును అవును అవును
నేను ఏదో ఈవీఎంస్ అని చెప్పాను.
అవును చెప్పారు కదా.
దానితో పాటు ఎక్కడ ఫెయిల్ అయ్యామని చెప్తాను. మేము వెల్ఫేర్ మీద ఎంత కాన్సన్ట్రేట్ చేసామో ఈక్వల్గా మేము డెవలప్మెంట్ మీద కూడా అంతే కాన్సన్ట్రేట్ చేసాం. కానీ మాకు చెప్పుకోవటం రాక, చెప్పుకోలేక
అదేంటి సార్ మీకు చెప్పుకోవడానికి సొంత పత్రికలు ఉన్నాయి, ఇంగ్లీష్ పేపర్లు, వీటన్నిటిలో మీరు చేపించారు కదా.
నేను వాస్తవం ఒప్పుకుంటున్నాను సార్. నేను వాస్తవం చెప్తాను సార్, నేను వాస్తవం చెప్తున్నాను. చెప్పుకోవడం రాక, చెప్పుకోలేక మేము చేసిన అభివృద్ధిని మేము చెప్పుకోలేకపోయాం. ఎందుకు చెప్పుకోలేకపోయాం? మేము దాని మీద కాన్సన్ట్రేట్ లేకపోయాం. ఈరోజు మేము తీసుకొచ్చిన పోర్ట్స్ ఎన్ని, మేము తీసుకొచ్చిన ఫిషింగ్ హార్బర్స్ ఎన్ని, మేము తీసుకొచ్చిన మిడిల్ కాలేజీలు ఏంటి, మేము తీసుకొచ్చిన ప్రతిదీ కూడా మా మార్క్ ఉంది.
పోర్ట్స్ విషయంలో బాగానే ప్రచారం చేశారు కదా.
కానీ మేము చేసుకోలేకపోయాం.
పోర్ట్స్ విషయంలో బాగానే ప్రచారం చేశారు కదా.
వినని చెప్తా, మేము ఇన్ని చేసి సప్త సముద్రాల వీధి, సప్త సముద్రాలు జయించి ఇంటి ముందు మురుకాలంలో పడిపోయినట్టు ఆ ఇంటి ముందు మురుకాలే రోడ్లు,
కరెక్ట్గా చెప్పారు.
అదే రోడ్స్.
అవును,
ఆ రోడ్స్ మేము చేసినప్పటికీ కూడా అది కూడా చెప్పుకోలేకపోయాం, చేసుకోలేకపోయాం.
చేసినప్పటికంటే అంతా మీరు పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయలేదులే.
సో చేసినేమో చాలా పెద్ద పెద్ద పనులు
8,000 కోట్ల రూపాయలు కేటాయించి 14,000 కోట్లు అలా 2-3 దఫాల్లో కూడా వచ్చినాయి రోడ్లకు సంబంధించి.
మేము రోడ్లు చేసినప్పటికీ కూడా అదే చెప్తాను, మేము చేయలేము, అది కూడా చేసాం. సప్త సముద్రాలు ఇది ఇంటి ముందు మురికాలంలో అది కూడా మురికాలం చేసినప్పటికీ కూడా అది కూడా చెప్పుకోవడం రాక చేసింది జరిగింది. సో ఇదంతా కూడా నేను అడుగుతున్నాను ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, సరే మీ హయాంలో ఇండస్ట్రీస్ అన్నారు, లిస్ట్ ఆఫ్ ఇండస్ట్రీస్ ల్యాండ్ అయినాయి, గ్రౌండ్ అయినాయి, నీ ప్రపోజల్స్, నీ 1 ఇయర్లో నేను ఇంత టార్గెట్, నా టార్గెట్లో 1 ఇయర్లో ఇన్ని ల్యాండ్ అయినాయి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, ఎంతమంది బెనిఫిట్ పొందారు, ఎంత ల్యాండ్ అలాట్ చేశాను, ఓ శ్వేతపత్రం మేము మాట్లాడతామేమో, ఇది మాట్లాడలేదు. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేసినాయి, పెట్టుబడులు ప్రవాహం పొంగి పొర్లు పోతున్నాయి.
జస్ట్ 7% మాత్రమే, జస్ట్ 7% మాత్రమే ల్యాండ్ అయినాయి అంటారు, గ్రౌండ్ అయినాయి అంటారు.
ఎలా ఉందంటే 20 లక్షల మందికి ఉద్యోగాలు మేము ఇచ్చేసాం బాస్, నువ్వు ఇచ్చేయండి బాస్,
20 లక్షల ఉద్యోగాలు సార్, 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పట్లేదు కదా.
20 లక్షల ఉద్యోగాలు చెప్పండి బాస్. మళ్ళీ మాట్లాడితే మేము డిఎస్సి రిలీజ్ చేసామని చెప్తున్నారు. సో డిఎస్సి మీద అది ఇంకో టాపిక్
అంటే డిఎస్సి చేయలేదా కనీసం? ఆ 8,000 10,000 వాళ్ళకి 15,000 అది కూడా చేయలేదంటారా?
సార్. ఇప్పుడు డిఎస్సి మేము దఫాల వారీగా డిఎస్సీలు చేసాం, ఈయన మెగా డిఎస్సి అని చేశారు. ఆ మెగా డిఎస్సిలో కూడా ఎలా చేశారు ఏంటనేది దేవుడికి ఎరుక. నేను చేయలేదని అంటలేదు. ఇప్పుడు నేను అదేగా చెప్తున్నాను సార్. ఇప్పుడు నేను ఫక్తు రాజకీయ నాయకుల్లాగా ఆడు ఏం చేసినా తప్పే అని అంటలేదు, వాళ్ళు ఏం చేసినా అందులో లోపాలను చెప్తాను, లేదని చెప్పనుగా.